వృద్ధి చెందుతున్నాం, ఎలాగూ సరిపోయింది. అది పోషణ. అన్నం పోషిస్తుందని ఎవరు ఒకరు చెప్పక్కర్లేదు. అన్నమే లయానికి కూడా కారణమవుతుంది, అన్నమే మరణానికి కూడా కారణమవుతుంది. ఎందుకంటే ఈ అన్నమే లోపలికి అన్నింటినీ పోషిస్తుంది. ఇప్పుడు నీళ్లు బోధులోంచి ప్రవహించడం మొదలుపెట్టాక ఆ నీళ్ల ద్వారా తులసి మొక్క పెరిగిందా, గంజాయి మొక్క పెరిగిందా దానికి అనవసరం, అన్నిటికీ అందుతుంది. అలాగే అన్నం అనేది లోపలికి వెళ్ళాక శరీరంలో అన్ని ధాతువులకి, అన్ని కణాలకి, అన్ని నాడులకి అందుతుంది. దాని సారం ఎలా అందాలో అలాగ. అంచేత పెరుగు వినాశ బీజాలకు కూడా అదే అందుతుంది, అవి పెరుగుతున్నాయి, అది మరణానికి కారణం అవుతుంది. దానివల్లనే వార్ధక్యం ఖచ్చితంగా వస్తుంది. ఆ రకంగా అన్నం పరమాత్మలాగే సృష్టి స్థితి లయాలు మూడు చేస్తుంది కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ఇప్పుడు మనకి సాహిత్యపరంగా కూడా ఒకటి చెప్పుకోకపోతే సంతృప్తి ఉండదు కాబట్టి శ్రీనాథుడు నిజంగానే అన్నాన్ని చూస్తే దండం పెట్టాలి అనిపించేంత పద్యం చెప్పాడండి. ఈయన ఇల్లు బంగారంగా, ఆయనకి ఆ భోజనం అంటే ఎంత ఇష్టం. అన్నం చూస్తే నిజంగా దండం పెట్టాలనిపిస్తుందండి.